అతి తీక్ష్ణమైన తపస్సుతో మహిషాసురుడు ఒక వరం పొందాడు. దేవతలు లేదా మనుషులు అతన్ని చంపలేరు. ఆ వరంతో అతడు అధికారి అయ్యాడు. దేవతలను పరాజయపర్చాడు. మూడు లోకాల్లో హాహాకారం నింపాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పరాశక్తిని ప్రార్థించగా, ఆ ప్రార్థనలకు స్పందించి దేవతల శక్తుల సమాహారంగా ఒక మహాశక్తి రూపం అవతరించింది. ఆమెకున్న పదిహేను భుజాల్లో ఆయుధాలు మెరుస్తుండగా ముఖంలోంచి తేజస్సు వలయాలుగా వెలుగుతున్నాయి. ఆమె రథంపై కాకుండా సింహంపై స్వారీ చేస్తూ ప్రపంచాన్ని కాపాడటానికి వచ్చింది. ఆమె ఎవరో కాదు, దుర్గాదేవి. తొమ్మిది రాత్రులు మహిషాసురుడితో ఘోర యుద్ధం సాగింది. పదోవ రోజు విజయదశమి రోజున మహిషాసురుని సంహరించి లోకాలకి విముక్తి కలిగించింది. అదే సమయంలో కృష్ణానది తీరాన ఓ మహర్షి ఇంద్రకీలుడు తపస్సు చేస్తూ తల్లి దుర్గాదేవిని ప్రార్థించాడు. ఈ భూమిని కాపాడటానికి నీవు ఈ కొండపై ఉండాలి తల్లి అని కోరాడు. తల్లి ప్రసన్నమై, నీ తపస్సు ఫలించింది, నేను ఇక్కడే నివసిస్తాను అంటూ కొండపై స్థిరమైంది. అందుకే ఈ కొండకి పేరు ఇంద్రకీలాద్రి అయ్యింది. ఇక అమ్మ పేరు కనకదుర్గమ్మ. కనక అంటే బంగారు వర్ణం కలిగిన అమ్మవారు. మరో కథ ప్రకారం అర్జునుడు కూడా ఇక్కడే తపస్సు చేసి పాశుపతాస్త్రం అనే శివుని ఆయుధాన్ని పొందాడట. అందుకే కనకదుర్గమ్మ ఆలయం పక్కనే మల్లేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఈ రోజు కనకదుర్గమ్మ ఆలయం కోటి భక్తుల విశ్వాసానికి ప్రాణం. నవరాత్రుల సమయంలో అమ్మవారు తొమ్మిది రూపాల్లో అలంకారాలు దాల్చుతూ భక్తులకు దర్శనం ఇస్తారు. భక్తుల నమ్మకం, అమ్మవారి కరుణ ఇవి కలసిన ప్రదేశం ఇది. ఇది కేవలం ఆలయం కాదు, ఒక శక్తిరూపిణి వాస్తవ కథ. ఒకసారి అమ్మ దర్శనానికి వెళ్లిన వారెవరైనా వారి హృదయంలో శాంతి చిగురించకుండా ఉండదు. ఇది విజయవాడ కనక దుర్గమ్మ తల్లి కథ. భక్తి కలిగిన వారికి ఆశీర్వాదం, భయం ఉన్న వారికి ధైర్యం, వెలుగు అమ్మ ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.